ఆరాధన అంటే అర్థము మనం తెలుసుకున్నాం కదా. ఈ ఆరాధన అనేది దేవుడికి మహిమార్థమై మనము కూడా దేవుని గడిపేటువంటి సమయాన్ని మనము ఆరాధన అంటాము. ఈ దేవునితో మనము కొద్ది నిమిషములు గడపగలిగితే దేవుడు కూడా సంతోషిస్తాడు. ఈ ఆరాధన అనేది ప్రాముఖ్యంగా 4 అక్షరాల మీద ఆధారపడి ఉంటుంది. అవునా? ఈ 4 అక్షరాల మీద ఆధారపడినటువంటి దేవుడు మనల్ని అందరినీ కూడా ప్రేమించి ఆరాధన యొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని, ఈ ఆరాధన ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ఆరాధన అనేది దేవుడు ఆది అంతము అయ్యున్నవాడు. మొదటి ఆరాధనలో ఆ అనే అక్షరము ఏంటిదంటే, ఆరాధనలో ఆ అనే అక్షరము ఆది అంతము అయ్యున్న క్రీస్తు అని తెలియజేస్తుంది. మొదటిగా ఆ అనే అక్షరం. కాబట్టి రా అనే అక్షరము రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తు వారు అని తెలియజేస్తుంది. అవునా? మొదటిగా ఆ అనే అక్షరము ఆది అంతము అయ్యున్న క్రీస్తు. రెండవదిగా రా అనే పదము రాజులకు రాజైన ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తు అని తెలియజేస్తుంది. కాబట్టి మూడవ అక్షరముగా దా. ఈ దా అనే అక్షరము ధరణిలో దేవుడు మన కొరకు ఏం చేశాడంటే దరిద్రునిగా వచ్చాడు. ఈ దా అనే అక్షరము ధరణిలో దరిద్రునిగా దేవుడు మన పాపము నిమిత్తము ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి ఆయన దరిద్రునిగా జన్మించాడు. కాబట్టి ఎంత ఇంపార్టెంట్ ఈ ఆరాధనకి ఈ 4 విషయాలు. నా అనే పదానికి నన్ను ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ప్రేమించి నా పాపముల నిమిత్తము నేను మరణించకుండా నా స్థానములో నేను చేసిన పాపానికి ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు. కాబట్టి నా నిమిత్తము నా స్థానములో నాకు బదులుగా ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయునిగా తిరిగి లేచినటువంటి దినము. కాబట్టి ఈ ఆరాధన చాలా మనకి ఇంపార్టెంట్. ఏదైనా సాకు చెప్పొచ్చు, కానీ ఆరాధనకి సాకు చెప్పకండి దయచేసి. కాబట్టి సాకులు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, ఆరాధనకి చెప్పే ఎత్తుక్కోవద్దు. కాబట్టి ఆరాధన మనందరికీ కూడా పరిశుద్ధమైనటువంటి ఆరాధన మనందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఆరాధన మన సంఘాల్లో మనము కూడా క్రమం తప్పకుండా ఆరాధన మిస్ అవ్వకుండా దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ఎందుకంటే ఆయన మృత్యుంజయునుగా మూడవ దినాన మన కొరకు పునరుత్థానుగా ఆదివారంన లేచాడు. కాబట్టి ఆ ఆదివారం మనందరము కూడా సంఘముగా కూడుకుంటున్నాం. కాబట్టి ఈ ఆరాధన మనందరికీ కూడా చాలా ఇంపార్టెంట్.